హాయ్ అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇదైతే భోగి పండగ మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము ఏంటి అనేది అయితే వీడియో ఉంది. అలాగే భోగి ముందు రోజు పండగ పనులు ఏమేమి చేసుకున్నాము, ఎలా స్టార్ట్ చేసాము అనేది అయితే ఈ వీడియోలో ఉందన్నమాట. భోగి టూ డేస్ ఉంది అనగా నేనైతే ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకోవడము, దులుపుకోవడం, కలు కడుక్కోవడం అయితే చేశాను. నెక్స్ట్ అయితే ఇంకా ఇది పండగ ముందు రోజు అనమాట. పిండి వంటలు అయితే చేసుకోవాలి కదా, అందుకోసం అయితే ఇంకా నేను మా అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. అక్క మురుకులు అప్పాలు చేస్తాను అని చెప్పింది, అందుకని చెప్పి అక్కకి హెల్ప్ చేసినట్టుగా ఉంటుంది, అలాగే నేను కూడా కొన్ని మురుకులు తీసుకొచ్చుకోవచ్చు అనేసి వెళ్ళాను అనమాట. వెళ్ళి ఇద్దరం కలిసి ఇంకా మురుకులు అప్పాలు అయితే చేసాము. చేసి నేను కొన్ని తీసుకొచ్చుకున్నాను. ఇంటికి వచ్చేసరికి ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఇంకా ఇంటికి రాగానే నేను వచ్చేసరికి ఇంకా మా వారైతే సినిమా టికెట్స్ అయితే బుక్ చేశారనమాట. ఇంకా ఇంటికి రాగానే ఫ్రెష్ అప్ అయిపోయి మూవీకి అయితే బయలుదేరిపోయాము. ఈ థియేటర్కి అయితే ఫస్ట్ టైం అనమాట మేము రావడము. ఇది సుదర్శన్ థియేటర్కి ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉంటుంది కదా, అక్కడికైతే వచ్చాము. నేనైతే థియేటర్ చూసి షాక్ అయిపోయాను అనమాట. ఎంత పెద్దగా ఉందండి, ఎన్ని సీట్స్ ఉన్నాయంటే అమ్మో, చాలా షాక్ అయిపోయాను నేను ఫస్ట్ టైం రావడము. ఇంకా ఇందులో ఇంకా జనగణమన సాంగ్ అయితే ఇంకా కూడా వేస్తున్నారండి. ఎప్పుడో కరోనా టైంలో వేశారు కదా, మధ్యలో అన్ని థియేటర్స్లో అయితే ఎక్కడ వేయట్లేరు. ఈ థియేటర్లో మాత్రం ఇంకా నేషనల్ యాంథమ్ అయితే వేస్తూనే ఉన్నారనమాట సాంగ్. ఆ తర్వాత ఇంకా మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది. నేనైతే ఏ క్లిప్స్ కూడా యాడ్ చేయాలి అనుకోవట్లేదు, ఇంకా మనకి కాపీరైట్స్, స్ట్రైక్స్, క్లైమ్స్ పడుతుంటాయి కదా, అందుకని చెప్పి అలా మూవీ చూసి ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి రాగానే ఇంకా ముగ్గు వేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. అప్పటికి లెవెన్ థర్టీ అయిపోయింది, క్వార్టర్ టు ట్వెల్వ్ అలా అవుతుందన్నమాట టైము. ఇంకా నైటే వేసేద్దాము, మార్నింగ్ చలికి లేచి వేయడం అంటే ఇబ్బందిగా ఉంటుంది అనేసి ఇంకా నైటే స్టార్ట్ చేశాను నేను. రాగానే ఇంకా తడిబట్ట పెట్టేసి, ఊకి తడిబట్ట పెట్టేసి ఇంకా ముగ్గు అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఏదో చిన్న ముగ్గు అయితే వేశాను, ఎందుకంటే అక్కడ ప్లేస్ కొద్దిగానే ఉంది, పట్టదు కూడా, ఎందుకంటే మా ఎదురుగా ఉన్న వాళ్ళు కూడా వేసుకోవాలి కదా ముగ్గు, అందుకని చెప్పి చిన్న ముగ్గే సెలెక్ట్ చేసుకొని వేసాను అనమాట. చూసారా, ఇలా వేసాను అనమాట. ఇంకా గడప మీద కూడా ఈ డిజైన్ అయితే వేసాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ముగ్గంతా కంప్లీట్ అయ్యేసరికి టూ అయ్యిందండి. చిన్న ముగ్గే కానీ ఒక్కదాన్నే వేశాను కదా, కొద్దిగా లేట్ అయ్యింది.
టూ అయ్యిందనమాట టైము. ఇంకా అలా ముగ్గు అయితే వేసేసి నైట్ అయితే ఇంకా పడుకున్నాను అనమాట. నైటే ఇంకా ఈ వరి అవి ఉంటాయి కదా, అవి కూడా పెట్టేశాను అనమాట. కాకపోతే గొబ్బెమ్మలు అంటే పేడ అయితే దొరకలేదండి. అందుకే ఇంకా గొబ్బెమ్మలు అవన్నీ అయితే నేను నెక్స్ట్ డే మార్నింగ్ కూడా అసలు ఏం పెట్టలేదు. ఓన్లీ వరి, రేగుపళ్ళు అవి అయితే పెట్టాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇది అంటే భోగి రోజు అనమాట. లేవగానే ఇంకా ఫస్ట్ అయితే ఇల్లంతా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఈ ఊడవడం తుడవడం వల్లే అసలు నాకు పనంతా లేట్ అయిపోతుందండి. ఎందుకంటే మా పిల్లలైతే అసలు అన్నీ ఆడుకునేవన్నీ ఎక్కడవక్కడే పడేస్తారనమాట. అవన్నీ సర్దుకుంటూ ఇల్లంతా క్లీన్ చేసుకుంటే చాలా లేట్ అయిపోతుంది ఊకడం తుడవడం వల్ల. ఇంకా అలా మొత్తానికైతే ఇల్లంతా ఊడ్చి తడిబట్ట అయితే పెట్టేశాను అనమాట. క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా బ్రష్ అది వేసుకొని ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఇంకా మెయిన్గా ఫస్ట్ నాకు టీ ఉండాలి కదా, అందుకని చెప్పేసి ఇక్కడ టీ అయితే పెట్టేసుకున్నాను. నా ఒక్కదానికే అనమాట. మా వారైతే మార్నింగ్ టైంలో తాగరు, ఓన్లీ నైట్ టైమే తాగుతారు. ఇంకా నేను ఇక్కడ టీ అయితే పెట్టేసుకొని పిల్లల్ని అయితే లేపడానికి అయితే వెళ్ళాను అనమాట. ఇంకా పిల్లలు లేచి బ్రష్ అది వేస్తూ ఉన్నారు. నేనైతే ఇక్కడ టీ పెట్టేసుకొని తాగుతూ ఉన్నాను అనమాట. ఈలోగా ఇంకా మా వారు లేచి ఇంట్లోకి పూజ దగ్గరికి కావాల్సినవి, అలాగే భోగి పళ్ళకు కావాల్సినవి అవన్నీ తీసుకురావడానికి అయితే వెళ్ళారనమాట షాప్కి. ఆ తర్వాత ఇంకా చూసారా పిల్లలు అయితే లేచారు. లేచి టీవీ ముందు అయితే కూర్చున్నారనమాట. బ్రష్ కూడా వేసి టీవీ ముందు అయితే కూర్చున్నారు. ఆ తర్వాత ఇంకా నేను స్నానం కూడా చేసేసి వచ్చాను. వచ్చిన తర్వాత ఇంకా మనకి దేవుడి పటాలు అవన్నీ క్లీన్ చేసుకోవాలి కదా, పండగ అంటేనే ఇదే ఉంటుంది కదా, అందుకని చెప్పి నేను ఇంకా దేవుడి పటాలు అవన్నీ క్లీన్ చేస్తున్నాను. నేను వీక్లీ టూ టైమ్స్ అలా క్లీన్ చేస్తూ ఉంటానండి. మండే ఫ్రైడే అలా క్లీన్ చేస్తూ ఉంటాను దేవుడి పటాలు. డైలీ అయితే ఏం క్లీన్ చేయను. మండే ఫ్రైడే అయితే కంపల్సరీగా క్లీన్ చేస్తాను అనమాట. అలా దేవుడి పటాలు, అలాగే దీపము, హారతి ఇచ్చేది అవన్నీ ఉంటాయి కదా, అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. చేసి పక్కన పెట్టాను అనమాట. ఆ తర్వాత ఇంకా ప్రసాదం చేయడం కోసము ఇక్కడ బియ్యం అయితే కడుగుతూ ఉన్నాను అనమాట. మ్యాక్సిమం వీడియో అంతా ఫాస్ట్ ఫార్వర్డ్లోనే ఉంటుందండి. ఎందుకంటే టోటల్గా మొత్తం స్లో మోషన్లో పెట్టాలి అంటే ఒక two hours two and half hours video వచ్చిందనమాట. అందుకే ఫాస్ట్ ఫార్వర్డ్లోనే పెట్టి వీడియో అయితే తీ ఎడిటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ బియ్యం కడిగేసి పొయ్యి మీద అయితే పెడుతూ ఉన్నాను. ఎప్పుడైనా సేమియా పాయసము అలానే చేస్తానన్నమాట. కానీ అంటే మామూలుగా సంక్రాంతి భోగి అంటేనే పొంగల్ చేస్తూ ఉంటారు కదా, నాకు ఇంకా పొంగలి అదంతా చేయడం అయితే రాదండి. అందుకని చెప్పేసి పరమాన్నం వండుతున్నాను అనమాట ఇక్కడ. ఇంకా బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టేసి ఆ తర్వాత దేవుడి పటాలన్నింటికి ఇక్కడ బొట్లు అయితే పెడుతూ ఉన్నాను. గంధం పెట్టి దానిపైన కుంకుమ బొట్టు అయితే పెడుతూ ఉన్నాను అనమాట. అలా అన్ని పటాలకి పెట్టేసిన తర్వాత అప్పుడు అంటే ఒక సైడ్ ప్రసాదం వండుకుంటూ ఒక సైడ్ అయితే ఈ పని చేస్తూ ఉన్నాను. పండగ టూ డేస్ ముందు వరకు మంచి యాక్టివ్గా ఉన్నానండి. ఊ మంచిగా దులుపుకున్నాను, కడిగేసుకున్నాను, ఇల్లు అంతా క్లీనింగ్ వరకు బాగానే ఉంది. పండగ ముందు రోజు నుంచి కొంచెం మూడ్ ఆఫ్లో ఉన్నానన్నమాట, సమ్ పర్సనల్ రీజన్ వల్ల. అస్సలు పండగ చేయాలి చేసుకోవాలన్న ఇంట్రెస్ట్ కూడా లేదు నాకు. వండాలనిపించలేదు, అసలు ఏ పని చేయాలనిపించలేదు కొంచెం పర్సనల్ రీజన్స్ వల్ల. అందుకని చెప్పి ఏదో బలవంతంగా అయితే లేచి చేస్తూ ఉన్నానన్నమాట. ఇంక ఇక్కడ దేవుడి పటాలకన్నింటికి గంధము బొట్టు అవన్నీ పెట్టేసి ఇంకా నేను కూడా గంధం బొట్టు అయితే పెట్టేసుకుంటూ ఉన్నాను. ఇంకో సైడు ప్రసాదం అయితే చేస్తూనే ఉన్నానన్నమాట. పరమాన్నం అనమాట. ఇది నేను ఎప్పుడూ చేయలేదండి, ఒక్కసారేమో చేశాను. అంటే ఒక నా మ్యారేజ్ అయ్యి ఈ ట్వెల్వ్ ఇయర్స్లో ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ చేయొచ్చు అంతే. కంటిన్యూగా అయితే ఎప్పుడూ చేయలేదు. అందుకే నాకు కొత్త కొత్తగానే అనిపిస్తుంది ఎప్పుడు చేసినా కూడా ఈ ప్రసాదం. ఇంకా అలా మొత్తానికైతే పరమాన్నం ఒక సైడ్ చేస్తూ ఉన్నాను. ఇంకో సైడు నెయ్యిలో బాదం కాజు ఉంటాయి కదా, కిస్మిస్ ఉంటాయి కదా, అవన్నీ మంచిగా వేయిస్తూ ఉన్నాను అనమాట ప్రసాదంలో వేయడం కోసము. ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించి ఇంకా నెయ్యిలో వేయించి ప్రసాదంలో అయితే వేసి కలుపుతూ ఉన్నాను. బాగా వచ్చిందండి టేస్ట్ మాత్రము. కాకపోతే కొంచెం ఎక్కువే చేశాను, కానీ మంచిగా వచ్చిందనమాట టేస్ట్. అదంతా కూడా మాకు ఒడవలేదు కూడా, అంటే అయిపోలేదనమాట. స్వీట్స్ అంటే మా ఇంట్లో కొద్దిగా తక్కువేనండి, ఎక్కువ తినరు. నేనే కాదు మా ఇంట్లో ఎవరు కూడా స్వీట్స్కి కొంచెం దూరమే అనమాట. కాకపోతే సరే ఇంకా తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ పంచాను అనమాట ఇక్కడ. ఇంకా ఆ తర్వాత ప్రసాదం చేసేసి ఒక బౌల్లో వేసి పెట్టాను. ఆ తర్వాత ఇంకా దేవుడి దగ్గరికి అయితే వచ్చానమాట. వచ్చి పటాలన్నీ పెట్టి పూలతో ఇంకా అలంకరించి ఇక్కడ దేవుడి దగ్గర అయితే దీపం అయితే ముట్టించుకోవడం కోసము ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. అలాగే పండ్లు పువ్వులు అన్నీ పెడుతూ ఉన్నాను. నాకు పూజ చేసేటప్పుడు మంత్రాలు చదువుకుంటూ అలా పూజ చేసుకోవడం ఇష్టం. కానీ నాకు ఒక్క మంత్రం కూడా రాదండి. నేనే అంటే మా వారు ఇంకా అంతే అనమాట. మా వారికి కూడా ఒక్క మంత్రం కూడా రాదు. ఏదో ముట్టించాలి అన్నట్టు ముట్టిస్తామన్నమాట. ఫోన్లో పెడతాము పాటలు, అంటే దేవుడి పాట, మామూలుగా దేవుడి పాటలు. కానీ అలా కాకుండా మనం ఓన్ వాయిస్గా మంచిగా మంత్రాలు చదువుతూ పూజ చేసుకోవడం ఇష్టం. కానీ నాకు ఒక్క మంత్రం కూడా రాదు. ఇంకా అలా మొత్తానికైతే దీపం అయితే ముట్టించి అగరబత్తీలు ముట్టియడము, హారతి ఇయ్యడము ఇవన్నీ చేశానన్నమాట.
ఇక్కడ చేసిన ప్రసాదం కూడా పెట్టేసి ఆ తర్వాత ఇంకా హారతి ఇవ్వడము అవన్నీ చేస్తూ ఉన్నాను అనమాట. దీపం కూడా ముట్టించి ఈలోగా నేను ప్రసాదం చేసి దీపం ముట్టించి ఈలోగా ఇంకా పిల్లలు మా వారు కూడా స్నానం కూడా చేసేసి వచ్చారనమాట. వచ్చి ఇంక ఇక్కడ హారతి తీసుకోమంటే తీసుకుంటున్నారు. ఆ తర్వాత ఇక్కడ కొబ్బరికాయ అయితే కొడుతూ ఉన్నానండి. కొబ్బరికాయ ఏంటంటే మంచిగా ఉంది, తెల్లగా నీట్గా అలా కొబ్బరికాయ మంచిగా ఉంది. కానీ వాటర్ మాత్రం ఖరాబ్ అయ్యాయండి. అసలు ఎందుకో తెలీదు, ఏం అర్థమే కాలేదు. నురగ నురగలాగా ఉందన్నమాట వాటర్ అంతా. కొబ్బరికాయ మాత్రం చూడండి ఎంత మంచిగా వైట్గా అలా ఉందో. వాటర్ మాత్రం అస్సలు తాగడానికే ఛాన్స్ లేకుండా అయ్యిందనమాట. తీర్థం తీసుకోవడానికి కూడా అంత నురగ నురగ అసలు పాచిపోయినట్టుగా అలా వచ్చేసాయన్నమాట వాటర్ మాత్రము. ఇంకా అలా కొబ్బరికాయ కూడా కొట్టేసి దేవుడి దగ్గర పెట్టేసి ఇంకా మొక్కుతూ ఉన్నాను అనమాట. ఇలా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను భోగి రోజు. నెక్స్ట్ ఇంకా వంట చేయాలి కదా, అందుకని చెప్పేసి దానికంటే ముందు తీర్థం తీసుకొని ప్రసాదం అయితే తినాలి కదా, అందుకని చెప్పి కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అలా దేవుడి దగ్గర ప్రసాదం అయితే అలాగే ఉంచాను. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకా ప్రసాదం అందరికీ పెట్టి నేను కూడా తిన్నానమాట. అలాగే ఇంకా చేశాను కదా పరమాన్నము, అందులో నుంచి కూడా తీసి ఇంకా అందరికీ పెట్టి నేను కూడా తింటూ ఉన్నాను. బాగా వచ్చిందండి టేస్ట్, ఎందుకంటే నెయ్యి మంచిగా చాలా వేసి చేశాను అనమాట. అందుకని చెప్పి చాలా బాగా వచ్చింది ప్రసాదము. నెక్స్ట్ ఇంకా వంట అయితే చేయాలి కదా. చెప్పాను కదా నాకు మూడ్ బాగాలేదని, నాకు అసలు వంట కూడా చేయాలనిపించలే. సరే ఆల్రెడీ పులిహోర పేస్ట్ అనేది ఇంట్లో రెడీగా ఉందన్నమాట, అందుకని చెప్పి పులిహోర ఒక్కటి చేసేస్తాను లంచ్కి, నైట్ డిన్నర్ వరకు ఏదైనా చేద్దాంలే అనేసి ఇక్కడ పులిహోర అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. చింతపండు పేస్ట్ రెడీగా ఉంది కాబట్టి పులిహోర అయితే చేస్తూ ఉన్నాను. అన్నం అయితే రైస్ కుక్కర్లో అయితే పెట్టేశాను, అన్నం కూడా అయ్యిందనమాట. దాన్ని చల్లగా చేద్దామన్నా కూడా ఇంకా టైం లేదు, ఎందుకంటే bhogipallu పోయాలి కదా పిల్లలకి, అందుకని చెప్పి అది వేడిగా ఉన్నప్పుడే ఇంకా కలిపేద్దాంలే, కలిపేసి ఫస్ట్ bhogipallu పోద్దాము, ట్వెల్వ్ లోపు అయితే bhogipallu కూడా పోయాలి కదా అనేసి ఇంక ఇక్కడ పులిహోర అయితే వేడిగా, అన్నం వేడిగా ఉన్నప్పుడే పులిహోర అయితే కలుపుతూ ఉన్నాను అనమాట. పోపు అయితే పెట్టేశాను. పోపు పెట్టి ఫస్ట్ పోపు కలిపిన తర్వాత ఇంకా చింతపండు పేస్ట్ ఇదిగోండి ఇలా డబ్బా నిండా చేసి పెట్టుకున్నాను అనమాట. అది ఇంక ఇక్కడ పులిహోర పేస్ట్ అయితే కలుపుతూ ఉన్నాను.
చెప్పాను కదా మా ఇంట్లో స్వీట్ కంటే హాట్ ఎక్కువ ఇష్టమని. చేసిన పరమాన్నం అయితే కొద్దిగా కూడా ఒడవలేదు, అదంతా అలాగే ఉంది. కానీ పులిహోర మాత్రం చేసింది మొత్తం ఒడిచిందనమాట.
పులిహోర ఇష్టం మా ఇంట్లో అందరికీ, అందుకని చెప్పి ఇంకా పులిహోరకే నేను ప్రిఫర్ చేశాను అనమాట. అన్నము, కర్రీ ఇవన్నీ అయితే ఏం చేయలేదు. యాక్చువల్గా అయితే భోగి రోజు కలగూర చేయాలి, కానీ కలగూర చేసినా మా వారు కూడా తినరు, పిల్లలు కూడా తినరు. అది చేసి మళ్ళీ ఇంకా పడేయడము, పంచడము ఇదంతా ఎందుకులే అనేసి ఓన్లీ పులిహోర ఒక్కటే చేశాను అనమాట లంచ్ కోసము. నైట్ ఎలాగో టిఫిన్సే అనమాట. మేము నైట్ ఇంకా డిన్నర్ అది రైస్ అయితే తినట్లేదు, ఓన్లీ ఇంకా టిఫిన్సే తింటున్నాం కాబట్టి మార్నింగ్ వరకే కదా, అందుకని చెప్పి పులిహోర ఒక్కటి చేశాను అనమాట. ఇంకా ఆ తర్వాత పులిహోర ప్రిపేర్ చేసి ఇంకా అక్కడ పక్కన పెట్టేసి వచ్చాను. ఆ తర్వాత ఇంకా భోగిపళ్ళు పోయడం కోసము ఇక్కడ మా వారైతే రేగుపళ్ళు, చాక్లెట్స్, పువ్వులు ఇవన్నీ తీసుకొచ్చారనమాట. ఇంక ఇక్కడ పువ్వులు అవన్నీ నేను విప్పుతూ ఉన్నాను, బౌల్లో వేస్తున్నాను. భోగిపళ్ళు పోయడం కోసం ప్రిపేర్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా అవన్నీ పువ్వులన్నీ విప్పి పోసిన తర్వాత అందులో చాక్లెట్స్, రేగుపళ్ళు, అలాగే కొన్ని కాయిన్స్, అక్షింతలు ఇవన్నీ వేసి కలిపాను అనమాట. కొన్ని కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయిపోయాయి. ఎందుకు అంటే ట్రైపాడ్కి సెట్ చేశాను, అది ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ చేసుకుంటూ చేసేసరికి కొన్ని కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయ్యాయి అన్నమాట. నేను చాక్లెట్స్, రేగుపళ్ళు వేసింది వచ్చింది, మళ్ళీ అక్షింతలు, కాయిన్స్ అన్నీ అందులో కలిపాను, అవి రాలేదన్నమాట. చెప్పాను కదా నాకు అస్సలు ఇంట్రెస్ట్ లేదు ఈసారి ఎందుకో చేయడము, అందుకని చెప్పి కూర్చొనే బొట్టు పెట్టి కూర్చొనే భోగిపళ్ళు అయితే పోస్తున్నాను. ప్లస్ నిల్చొని వేద్దామన్నా కూడా ట్రైపాడ్ సెట్టింగ్లో అసలు పైకి పడితే కింద పడట్లేదు, కిందికి పడితే పైకి పడట్లేదు అనమాట. ఎందుకంటే వీడియో తీయడానికి ఎవరు లేరు, మా వారేమో ఆఫీస్ వర్క్ ఉంది, వర్క్ చేసుకుంటున్నారు. ఇంకా ట్రైపాడ్కి సెట్ చేసి తీయాల్సి వస్తుంది. అందుకని చెప్పి ఇంకా కూర్చొనే బొట్టు పెట్టి కూర్చొనే ఇంకా ఇక్కడ భోగిపళ్ళు అయితే పోస్తూ ఉన్నామన్నమాట. కనీసం ముగ్గురన్నా పోయాలి కదా, అందుకని చెప్పి నేనే టూ టైమ్స్ పోసాను ఇక్కడ, మా వారు ఒకసారి పోసారనమాట. మంచిగా నిలబడి పోయొచ్చు, కానీ ట్రైపాడ్లో పట్టట్లేదనమాట. చెప్పాను కదా పైన పడితే కింద పడట్లే, కింద పడితే పైన పడట్లే. ఇంకా అలా మొత్తానికైతే భోగిపళ్ళు పోసాను. ఆ తర్వాత ఇంకా హారతి కూడా ఇచ్చానండి, అది కూడా వీడియో క్లిప్ మిస్ అయిపోయింది, ఎందుకంటే ఆన్ ఆఫ్ చేయడంలో అది కూడా మిస్ అయిపోయింది అనమాట. ఇంకా ఆ తర్వాత మా చిన్నోడైతే అస్సలు ఉంచుకోవట్లే, అప్పటికే తీసేస్తూ ఉన్నాడు. ఇంకా అవన్నీ తీసేసి బౌల్లోకి అయితే ఎత్తేసాను అనమాట. వాటిని ఇంకా చెట్ల దగ్గర పోయమని చెప్పి ఇచ్చాను. ఇంకా మా పిల్లలు తీసుకెళ్తున్నారనమాట చెట్ల దగ్గర పోయడానికి. ఆ తర్వాత ఇంకా లంచ్ అయితే చేయడం కోసం ప్లేట్లో పులిహోర పెట్టి ఇచ్చేసాను వాళ్ళకి, వాళ్ళు తిన్నారు. ఇంకా నేను కూడా తినేసాను అనమాట. తిన్న తర్వాత ఒక half an hour one hour అలా రెస్ట్ తీసుకున్నామో లేదో సడన్గా మా వారు ఒక ప్లాన్ చేశారనమాట.
బయటికైతే వెళ్తున్నాము. అది ఎక్కడికి ఏంటి అనేది అంతా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఈ వీడియో అయితే ఇక్కడ వరకు అయితే ఎండ్ చేస్తున్నాను. భోగి రోజు మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఆ భోగి రోజు ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది అంతా క్లియర్గా నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. మా భోగి సెలబ్రేషన్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి అందరికీ.